అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత కొడాలి నాని గారి మీద లుక్అవుట్ నోటీసులు జారీ అయ్యాయి. ఆయన దేశం విడిచి వెళ్లకుండా చూడాలని దేశంలోని అన్ని విమానాశ్రయాలకు అండ్ అన్ని నౌకాశ్రయాలకు, అన్ని పోర్టులకు కూడా కృష్ణా జిల్లా పోలీసుల నుంచి నోటీసులు వెళ్ళాయి. అండ్ అతని పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలని ఆదేశాలు వెళ్ళాయన్నమాట. ఎందుకంటే కొడాలి నాని గారు ఈ మధ్య ముంబైలో తన గుండెకు శస్త్రచికిత్స చేయించుకున్నారు. సో ఆ తర్వాత తన ఆరోగ్యం కుదుట పడింది అని ప్రచారం జరిగింది. కానీ ఇంకా అత్యున్నత వైద్యం కోసం అమెరికా వెళ్ళాలని భావిస్తున్నారు. అది కేవలం పుకారు మాత్రమే. నిజంగా ఆయన అమెరికా వెళ్తారా లేదంటే సింగపూర్ వెళ్తారా, దుబాయ్ వెళ్తారా, ఎక్కడికి వెళ్తారా అనేది కన్ఫర్మ్ కాదు. కానీ కొన్ని వార్తలు అయితే వచ్చాయి, ఆయన అత్యున్నత వైద్యం కోసం విదేశాలకు వెళ్తున్నారు అనే వార్తలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయన వెళ్తే మళ్ళీ రారు. ఇప్పటికే ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నాయి, చాలా కేసులు నమోదయ్యాయి. గుడివాడ నియోజకవర్గంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేశారు. దాదాపుగా 200 కోట్ల విలువైన మట్టి మాఫియా జరిగింది, మట్టి అండ్ గ్రావెల్ కుంభకోణం జరిగింది అనేది ఒక పెద్ద అభియోగం. దాంతోపాటు రావి వెంకటేశ్వరరావు గారి పార్టీ కార్యాలయం మీద పెట్రోల్తో దాడి చేసిన కేసులో కూడా కొడాలి నాని గారు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దాంతోపాటు ఇంకా కొన్ని ఉన్నాయి, బెదిరింపులు, కిడ్నాప్లు, భూ కబ్జాలు, చాలా ఆరోపణలు ఉన్నాయి. వాటన్నింటి మీద ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్సైట్గా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే కొడాలి నాని గారు 2 కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పూర్తిగా అతని పాత్ర మీద పూర్తి ఆధారాలు దొరికితే, లేదా ఇదివరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైనా కొడాలి నాని గారు ఉన్నారు అని స్టేట్మెంట్లో చెప్తే కొడాలి నాని గారి వరకు కేసు వెళ్ళేది. కానీ ఆయన వరకు వెళ్ళట్లేదు. సో ఆయన్ను ఆరోపణలు అయితే ఉన్నాయి, నిందితుడిగా అయితే చేర్చారు. కానీ అతన్ని అరెస్ట్ చేయడానికి లేదంటే అతన్ని విచారించడానికి కావాల్సిన బలమైన ఆధారాలు, సాక్ష్యాలు పోలీసులకు దొరకట్లేదు. అందుకని ఆగుతున్నారు. ఈ నేపథ్యంలో అతన్ని ఎలాగా అరెస్ట్ చేయడానికి వీళ్ళు రెడీగా లేరు కదా అని చెప్పి అతను విదేశాలకు వెళ్తే, అమెరికా వెళ్తే 3 నెలలకు రావచ్చు, 6 నెలలకు రావచ్చు, లేదా నెక్స్ట్ ఎలక్షన్ టైంకైనా రావచ్చు. ఎప్పుడు వస్తారో కూడా తెలియదు కదా. మేబీ ఒక వారం రోజుల్లోనే వచ్చేయచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ ఎందుకు ఆల్రెడీ కొన్ని కేసుల్లో నిందితుడిగా ఉన్న వ్యక్తి, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి, రేపో మాపో అరెస్ట్ కావాల్సిన వ్యక్తి దేశం విడిచి వెళ్ళిపోతే ఎలా అని చెప్పి కృష్ణా జిల్లా ఎస్పీ గారి దగ్గర నుంచి దేశంలో అన్ని విమానాశ్రయాలకు అండ్ పోర్టులకు కూడా ఆదేశాలు వెళ్ళాయి. దీనికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు, రాష్ట్ర కార్యదర్శి కె శ్రీనివాస్ అనే నాయకుడు డీజీపీ గారికి ఫిర్యాదు చేశారు. ఇలా కొడాలి నాని గారు విదేశాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంది, అతని పాస్పోర్ట్ సీజ్ చేయండి, అతని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అతన్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని. దాంతో డీజీపీ గారు దీని మీద రివ్యూ చేసి కొడాలి నాని గారి మీద ఉన్న కేసులు, ఆ కేసుల తాజా పరిస్థితి అంతా కూడా రివ్యూ చేసి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు, దిగువ స్థాయి స్టాఫ్కి ఆదేశాలు ఇచ్చారనమాట. సో దీంతో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ కేడర్లో ఒక చిన్న సంతృప్తి, ఒక చిన్న హ్యాపీ అనమాట. ఓకే, కొడాలి నాని గారు కూడా అరెస్ట్ కాబోతున్నారు త్వరలో అని. ఉంటాయి, అరెస్టులు జరుగుతాయి. ఇప్పుడు వంశీ గారిని అరెస్ట్ చేసినంత ఈజీగా క్లారిటీగా కొడాలి నాని గారిని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? పూర్తి స్థాయిలో ఆధారాలు దొరకట్లేదు. ఇప్పుడు వంశీని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయడమే కాదు పట్టు బిగించారు. అతనికి బెయిల్ మీద బయటకు వచ్చే సమయానికి ఇంకా 2 కేసులు పెట్టారు. పాతగా పెట్టిన 3 కేసుల నుంచి ఆయన బెయిల్ పూర్తిగా రాలేదు, మళ్ళీ కొత్తగా 2 కేసులు వచ్చాయి. ఈ 2 కేసుల నుంచి బెయిల్ వచ్చేసరికి 2 నెలలు పట్టొచ్చు, 3 నెలలు పట్టొచ్చు. అంటే అంత గట్టిగా బిగించారు కేసు వంశీ గారి మీద. సో కొడాలి నాని గారి మీద అంత బలమైన సాక్ష్యాలు ఆధారాలు దొరకట్లా, అంత పట్టు బిగవడం లేదు కేసులో. వన్స్ అలా పట్టు దొరికితే మాత్రం అతన్ని కూడా లోపలేస్తారు, అతన్ని కూడా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేయడానికి ఏమాత్రం ఆలోచించే అవకాశం అయితే లేదు. సో ఈ క్రమంలోనే అతను విదేశాలకు వెళ్లకుండా ఉండాలి కాబట్టి అలా అడ్డుకునేందుకు లుక్అవుట్ నోటీసులు జారీ చేశారన్నమాట. ఇది వైసీపీకి కొడాలి నాని గారికి ఒక రకంగా షాకింగ్ పరిణామం అనుకోవచ్చు. అంటే మేబీ వాళ్ళందరూ కూడా మానసికంగా సిద్ధమయ్యారు, అరెస్ట్ చేస్తే చేసుకొని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారో, ఏం మాట్లాడారో, ఎలా ప్రవర్తించారో, ఏం చేశారో వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఉంది, అరెస్ట్ అయితే అవుతాం, ఒక 2 నెలలు ఉంటాం, 2 నెలలు ఉంటాం, లేదా 3 నెలలు ఉంటాం, ఆ తర్వాత మనకు ఛాన్స్ వస్తుంది, మనం అధికారంలోకి వచ్చాక మన పని మనం చేద్దాం అనే క్లారిటీలో అంబటి రాంబాబు గారు కానీ, పేర్ని నాని గారు కానీ, ఈవెన్ కొడాలి నాని గారు కానీ, రోజా గారు కానీ వీళ్ళందరూ ఉన్నారన్నమాట. సో అందుకే చూడాలి ఏం జరుగుతుంది అనేది. Thank you.